ఇంటి మీదికి దూసుకువచ్చిన లారీ, విరిగిన విద్యుత్ స్తంభం, కూలిన ప్రహరీ గోడలు. కరీంనగర్ జిల్లా గంగాధర మండలం గర్షకుర్తి గ్రామంలో శుక్రవారం రోజున హెచ్ఆర్ ముప్పై ఎనిమిది ఏఎఫ్ తొమ్మిది రెండు ఆరు మూడు శ్రీ రాధారాణి రోడ్ లైన్స్కి చెందిన ట్రాన్స్పోర్ట్ లారీ అదుపు తప్పి కల్వకోట సత్యనారాయణకు చెందిన ఇంటి ప్రహారీ గోడతో పాటు గోడ పక్కనే ఉన్న విద్యుత్ స్తంభానికి ఢీకొనగా ప్రహారీ గోడ కూలి విద్యుత్ స్తంభం విరిగి పక్కనే ఉన్న తడిగొప్పల శంకరయ్య ప్రహారీ గోడకు ఢీకొనగా విద్యుత్ వైర్లు తెగిపడ్డాయి. అప్రమత్తమైన విద్యుత్ అధికారులు విద్యుత్ సరఫరాను నిలిపివేశారు. ఈ ప్రమాదంలో డ్రైవర్కు స్వల్ప గాయాలు అయ్యాయి. సంఘటన స్థలానికి పోలీసులు చేరుకొని దర్యాప్తు చేస్తున్నారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉన్నది.